Telangana నాటకరంగ సంస్థ అయిన karimnagar కు చెందిన చైతన్య కళాభారతికి తృతీయ బహుమతి కాంస్య నంది పురస్కారం లభించింది. ఏపీ ప్రభుత్వం గుంటూరు నగరంలో నిర్వహించిన నాటకరంగ పోటీలలో తెలంగాణ నుండి ఎంపికైన చీకటి పువ్వు నాటిక తృతీయ బహుమతిని గెలుచుకుంది. ఎంపీటీసీ చైర్మన్ పోసాని కృష్ణమురళి చేతుల మీదుగా నంది పురస్కారాన్ని అందుకున్నారు నిర్వాహకులు. ఈ సందర్భంగా karimnagar లో సమావేశం నిర్వహించి కళాకారులను పలువురు అభినందించారు. సంస్థ ప్రతినిధి మంచాల రమేష్ మాట్లాడుతూ ముప్పై ఏళ్లుగా తెలుగు నాటకరంగంలో విశేష కృషి చేస్తున్న తమకు సరైన గుర్తింపు రావడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో చైతన్య కళాభారతి అధ్యక్షులు తిప్పర్తి ప్రభు, కార్యదర్శి రమేష్, ఉదయ్ కుమార్, పవన్ కుమార్, మల్లేశం, మాడిశెట్టి గోపాల్ పాల్గొన్నారు.
గత నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఏపీ ప్రభుత్వం నంది నాటకోత్సవాలు గత నెల ఈ నెల గత నెల ఇరవై మూడు నుండి ఇరవై తొమ్మిది వరకు నిర్వహించడం జరిగింది. ఈ నంది నాటకోత్సవాల్లో నలభై ఎనిమిది ప్రాథమిక పరిశీలనలకు వస్తే అందులో తుది పోటీలకు పన్నెండు సెలెక్ట్ చేయగా ఆ పన్నెండులో తెలంగాణ నుంచి ఎన్నికైన ఏకైక karimnagar చైతన్య కళాభారతి నాటిక చీకటి పువ్వు నాటిక. దీనికి రచయిత శ్రీ పరమాత్మ శివరాం గారు, దీని దర్శకుడు మంచాల రమేష్. నేను ఈ నాటికలో కొత్తకొండ సత్యనారాయణ, అలాగే గుడివాడ లహరి, గిరిబాబు, పరమాత్మ శివరాం గారు, నేను కూడా నటించాము. ఈ నాటికలో నటించిన మేమందరికీ నా తుది పోటీల్లో ఉత్తమ కాంస్య నంది తృతీయ బహుమతి రావడం ఇది karimnagar చైతన్య కళాభారతికే కాకుండా తెలంగాణ రాష్ట్రానికే గర్వకారణమని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను.
చీకటి పువ్వు నాటికలో నటించే అవకాశం నాకు లభించినందుకు ముఖ్యంగా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మక నంది అవార్డు అయినటువంటి ఈ తృతీయ కాంస్య నందిని పోసాని కృష్ణమురళి గారి చేతుల మీదుగా తీసుకోవడం నాకెంతో ఆనందదాయకం. ఈ ఆనందాన్ని ఈ విధంగా మా చైతన్య కళాభారతి మిత్రులందరి ముందు పంచుకోవడం ఇంకా సంతోషంగా ఉంది. మా దర్శకులు మంచల రమేష్ గారు చెప్పినట్టు ఈ సంబరాలు కేవలము మా చైతన్య కళాభారతికే కాకుండా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తానికి వర్ వర్తిస్తుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ నా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నానండి.